ఏపీలో పొలిటికల్ హీట్ పెరిగింది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైపోవడంతో ప్రచారంపై దృష్టి సారించాయి పొలిటికల్ పార్టీలు. యాత్రలతో ప్రజలకు చేరువయ్యేందుకు ప్రచార వ్యూహాలు సిద్ధం చేశాయి. బస్సు యాత్రతో జనాల్లో దూసుకుపోయేందుకు వైసీపీ సిద్ధమైంది. ప్రజాగళం పేరుతో జనంలోకి వెళ్లేందుకు చంద్రబాబు రెడీ అయ్యారు. ఇక రాష్ట్రాన్ని చుట్టేసేందుకు జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా వారాహిని సిద్ధం చేసుకుంటున్నారు. ప్రజలతో మమేకమవుతూ మేమంతా సిద్ధం పేరుతో వైసీపీ బస్సు యాత్ర చేపడుతోంది. ఈ నెల 27న ఇడుపులపాయలో బస్సు యాత్ర ప్రారంభం కానుంది. మొత్తం 21 పార్లమెంట్ నియోజకవర్గాలను కలుపుతూ ఈ బస్సు యాత్ర సాగనుంది. గతంలో నిర్వహించిన ప్రజా సంకల్ప పాదయాత్ర తరహాలోనే ఈ బస్సు యాత్ర జరగనుంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు ఎలాంటి విరామం లేకుండా సీఎం జగన్ ఈ యాత్రలో పాల్గొనున్నారు. గత 5 ఏళ్లలో ప్రజల కోసం ప్రవేశపెట్టిన పథకాలు వివరిస్తూ ఈ బస్సు యాత్ర సాగనుంది. బస్సు యాత్రలో ప్రతిరోజు ఉదయం వివిధ రంగాల్లోని నిపుణులతో సీఎం జగన్ సమావేశమైన వారి నుంచి అవసరమైన సలహాలు, సూచనలు తీసుకోనున్నారు. మధ్యాహ్నం తర్వాత పార్టీ కార్యకర్తలతో ప్రత్యేకంగా భేటీ కానున్నారు. ప్రతి లోక్సభ నియోజకవర్గంలోని 2 అసెంబ్లీ సెగ్మెంట్లలో సభలు పెట్టేందుకు వైసీపీ అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఈ నెల 27 నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టేందుకు జనసేన సిద్ధమైంది. ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు పవన్ కళ్యాణ్. తాను బరిలోకి దిగనున్న పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎన్నికల ప్రచారాన్ని పవన్ కళ్యాణ్ ప్రారంభించబోతున్నారు. జనసేన బరిలోకి దిగుతోన్న 21 నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో రోజు మొత్తం ప్రచారం చేయనున్నారు పవన్ కళ్యాణ్. 20 రోజుల పాటు ఆయన 21 రోజుల్లో ఆయన పర్యటించనున్నారు. దీనికి సంబంధించిన రూట్ మ్యాప్ కూడా సిద్ధమైంది. మిత్రపక్షాలు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో సైతం పవన్ ప్రచారం నిర్వహించనున్నారు. అలాగే ఉమ్మడి సభలకు సంబంధించి TDP, బీజేపీ నేతలతో ఆయన చర్చిస్తున్నారు. కొన్ని స్థానాల్లో చిన్న చిన్న లోపాలను సరిచేస్తూ పవన్ కళ్యాణ్ ప్రచార యాత్రను ప్రారంభించనున్నారు. ఈ నెల 26 నుంచి ప్రజాగళం పేరుతో TDP ఎన్నికల ప్రచార పర్వం మొదలు కానుంది. తన నియోజకవర్గం నుండే పార్లమెంటు స్థానమైన చిత్తూరు నుంచి చంద్రబాబు ప్రచార యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. 20 రోజుల్లో 20 పార్లమెంటు స్థానాల్లో చంద్రబాబు ప్రచారం చేయనున్నారు. ఉదయం సమయంలో నియోజకవర్గంలోని 5,000కు పైగా కార్యకర్తలతో చంద్రబాబు సమావేశం కానున్నారు. సాయంత్రం 4 గంటలకు నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో చంద్రబాబు రోడ్ షో నిర్వహించనున్నారు. ప్రజలకు అభివాదం చేసుకుంటూ రోడ్ షో సాగనుంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపు 20 పార్లమెంటు స్థానాలను కవర్ చేయనున్నారు. ఉత్తరాంధ్ర, రాయలసీమలో ఎమ్మెల్యే బాలకృష్ణ ప్రచారం నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి పార్టీ గ్రౌండ్ రిపోర్టును సిద్ధం చేయనుంది. అలాగే భారీ బహిరంగ సభలను నిర్వహించాలని TDP నిర్ణయించుకుంది.